హాయ్ ఫ్రెండ్స్, ఇవాళటి రెసిపీ వచ్చేసి హెల్తీ పల్లి పట్టి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈ పల్లి పట్టి తయారు చేసుకోవడానికి కావాల్సిన పాకం సరైన పాకం ఉంటే పల్లి పట్టి చక్కగా వస్తుంది. ఆ పాకాన్ని పర్ఫెక్ట్గా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ పల్లి పట్టి కోసం ముందుగా వేయించుకున్న పలుకులు చేసుకున్న పైన పొట్టు తీసుకొని పలుకులుగా చేసుకున్న వేరుశనగ పప్పుని ఒక కప్పు తీసుకోవాలి. వేరుశనగ గుళ్ళని మంద మందపాటి గిన్నెలో వేసి ఐదు లేక పది నిమిషాల పాటు ఫ్లేమ్లో దోరగా వేయించి వాటిని పూర్తిగా చల్లారిన తర్వాత పైన ఉండే పొట్టుని తీసుకొని పలుకులుగా చేసుకొని పెట్టుకోవాలి. అవి ఒక కప్పు ఇక్కడ తీసుకున్నాం. ఒక కప్పు వేరుశనగ పప్పుకి తురుముకున్న ముప్పావు కప్పు బెల్లం అయితే సరిపోతుంది. ఈ రేషియోలో తీసుకుంటే పల్లి పట్టి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ ముప్పావు కప్పు తరుముకున్న బెల్లాన్ని ఒక మందపాటి గిన్నెలో యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో ఒక టేబుల్ స్పూన్ వాటర్ యాడ్ చేసుకొని బెల్లం కరిగేంత వరకు కరిగించుకోవాలి. బెల్లం అంతా కూడా పూర్తిగా కరిగిపోవాలి. ఇలా లో ఫ్లేమ్లో పెం ఉంచుకొని బెల్లం అంతా కరిగిన తర్వాత ఈ బెల్లం పాకాన్ని ఒక ఫ్లేమ్లో ఉంచి బెల్ల పాకం అంతా దగ్గరగా వచ్చేంత వరకు చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో కొన్ని వాటర్ తీసుకొని పాకాన్ని కొద్దిగా ఇందులో యాడ్ చేయాలి. ఇప్పుడు చేతి చేతితో దగ్గరికి చేసుకోవాలి. ఉండ కడుతుంది. ఉండ కడితే మనకి పాకం రెడీ అయినట్టు. పాకం రెడీ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పాకాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇందులో మనం వేయించుకున్న పలుకులుగా చేసి పెట్టుకున్న ఈ పల్లీలని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. పాకం పల్లీలు కూడా బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఇలా ఎంత కలుపుకుంటే అంతా బాగుంటుంది. ఇప్పుడు ఒక ప్లేట్కి ఆయిల్ అప్లై చేసుకోవాలి. ప్లేట్ అంతా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుకున్న పల్లి బెల్లం మిశ్రమాన్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఒక చిన్న సహాయంతో ఒక గిన్నెని తీసుకొని ఆయిల్ అప్లై చేసి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. అయితే ఈజీగా స్ప్రెడ్ అవుతుంది, ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. ఇలా ఈవెన్గా మొత్తం ప్లేట్ అంతా కూడా చేతులతోనే అలాగే గిన్నె కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా పల్లి పట్టీని ప్రిపేర్ చేసుకొని కొద్దిసేపు చల్లార్చనివ్వాలి. పూర్తిగా చల్లారితే మళ్ళీ బ్రేక్ చేసుకోవడం కష్టం అవుతుంది కాబట్టి కొద్దిగా గోరువెచ్చగా ఉండగానే ఒక నైఫ్ సహాయంతో ఈ విధంగా ఘాటు పెట్టుకోవాలి. ఇలా మీకు నచ్చిన షేప్లో ఘాటు పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఒక వన్ అవర్ లేదా హాఫ్ అన్ అవర్ పూర్తిగా చల్లారనివ్వాలి. అలా చల్లారితే ఈజీగా బ్రేక్ అవుతుంది. వన్ అవర్ తర్వాత ప్లేట్ని బ్యాక్ సైడ్ బెండ్ చేస్తే ఈజీగా పల్లిపట్టి ప్లేట్ నుండి వస్తుంది. లేదా రివర్స్కి టర్న్ చేసుకొని పల్లిపట్టి ఈజీగా వస్తుంది. అంతేనండి, పల్లిపట్టి సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూసేసాం కదా. మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో తయారు చేసుకోండి. ఈ పల్లిపట్టిని బెల్లంతో తయారు చేసాం కాబట్టి ఇందులో ఐరన్ శాతం ఎక్కువగా ఉంటుంది. బ్లడ్ తక్కువగా ఉండే వాళ్ళకి రెగ్యులర్గా దీన్ని తీసుకుంటే చాలా మంచిది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.